హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో క్షేత్రమితి మెన్సురేషన్ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా మెన్సురేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి డిఎస్సి లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మెన్సురేషన్ బేస్ చేసుకొని ఫార్ములాస్ పరంగా సపరేట్ వీడియోస్ చేశాము. మరి ప్రీవియస్ వీడియోలో మీకు క్వాడ్రిలేటరల్ బేస్ చేసుకొని అంటే చతురస్రము, దీర్ఘ చతురస్రము, రాంబస్, సమాంతర చతుర్భుజము అంటే క్వాడ్రిలేటరల్ చతుర్భుజాలను బేస్ చేసుకొని, వృత్తాలను బేస్ చేసుకొని, అదే విధంగా త్రిభుజాలను బేస్ చేసుకొని ట్రయాంగిల్స్, సర్కిల్స్, క్వాడ్రిలేటరల్ బేస్ చేసుకొని ప్రీవియస్ వీడియోలో మొత్తం ఫార్ములాస్ అన్ని ఒకే వీడియోలో చేశాము. మరి ఈ వీడియోలో మీకు ఎస్పెషల్లీ కోన్ బేస్ చేసుకొని, సిలిండర్ బేస్ చేసుకొని, స్పియర్ బేస్ చేసుకొని, క్యూబ్, క్యూబాయిడ్ వీటిని బేస్ చేసుకొని మీకు ప్రతిదీ ఫార్ములా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఫార్ములాస్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫార్ములాస్ హైలైట్ చేసుకుంటేనే మీకు లెసన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు, I mean problems explanation ఇచ్చినప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. మరి ఈ ఫార్ములాస్ మాత్రం క్లియర్ గా హైలైట్ చేసుకోండి. అదే విధంగా ఎస్జిటి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనం కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరికైనా మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. నా నెంబర్ సేవ్ చేసుకోండి, ఎంవీఆర్ ఎంవీఆర్ నంద్యాల. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి లేట్ చేయకుండా క్షేత్రమితి కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ఈ ఫార్ములాస్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మనము అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో వాచ్ చేసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధంగా వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. నెక్స్ట్ ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే మరి ఫస్ట్ దీర్ఘఘనాన్ని బేస్ చేసుకుని ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. మరి దీర్ఘఘనానికి ఘనానికి ఒక్కసారి కంపారిజన్ అబ్జర్వ్ చేస్తే దీర్ఘఘనం అనేది దీర్ఘ చతురస్రాకారము రెక్టాంగులర్ షేప్ లో ఉంటుంది. అదే ఘనమైతేనేమో చతురస్రము స్క్వేర్ షేప్ లో ఉంటుంది. అంటే ఇక్కడ మనము ఘనము అంటే ఇంగ్లీష్ లో క్యూబ్ అంటాం, అదే దీర్ఘఘనము అంటే క్యూబాయిడ్ అంటాం. అంటే దీర్ఘఘనము అనేది దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది, ఘనము అనేది చతురస్రాకారంలో ఉంటుంది. మరి ఇక్కడ పొడవు, వెడల్పు, ఎత్తులను బేస్ చేసుకుని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే పొడవు ఎల్ అనుకుంటున్నా, వెడల్పు బి అనుకుంటున్నా, ఎత్తు హెచ్ అనుకుంటున్నా. ఇక్కడ పొడవు, వెడల్పు, ఎత్తు మూడు అసమానంగా ఉంటే, అంటే లెంత్, బ్రెడ్త్, హైట్ అనేటివి ఈక్వల్ గా లేకపోతే అసమానంగా ఉంటే అది మనకి ఏమవుతుంది అంటే దీర్ఘఘనం అవుతుంది. అంటే దీర్ఘఘనంలో పొడవు, వెడల్పు, ఎత్తులు ఎలా ఉంటాయి అంటే అసమానంగా ఉంటాయి, అంటే సమానంగా ఉండవు అని. అదే ఘనాన్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేసామనుకోండి, పొడవు, వెడల్పు, ఎత్తు ఈ మూడు సమానంగా ఉంటే మనకు అది ఏమవుతుంది అంటే ఘనం అవుతుంది, లేదా సమఘనము అని కూడా చెప్తాం. అంటే లెంత్, బ్రెడ్త్, హైట్ మూడు ఎలా ఉంటాయంటే ఈక్వల్ గా ఉంటాయి. ఇక్కడ ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే ప్రక్కతల వైశాల్యం ఏంటి, సంపూర్ణతల వైశాల్యం ఏంటి, ఘన పరిమాణం ఏంటి, దాన్ని బేస్ చేసుకొని కర్ణము డయాగ్నల్ ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వీటి యొక్క ఇంగ్లీష్ టర్మ్స్ చెప్తున్నా. ఫస్ట్ దీన్ని మనము cuboid, next lateral surface area, ప్రక్కతల వైశాల్యము అంటే లాటరల్ సర్ఫేస్ ఏరియా, సంపూర్ణతల వైశాల్యము అంటే టోటల్ సర్ఫేస్ ఏరియా, ఘన పరిమాణము అంటే వాల్యూమ్, కర్ణము అంటే డయాగ్నల్. అవి ఇంగ్లీష్ టర్మినాలజీస్. మరి ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే ప్రక్కతల వైశాల్యం ఫార్ములా ఏమవుతుంది అంటే two H of L plus B. అంటే ఇక్కడ దీర్ఘ ఘనాన్ని బేస్ చేసుకొని ప్రక్కతల వైశాల్యం formula two H of L plus B. అదే దీర్ఘఘనాన్ని బేస్ చేసుకొని సంపూర్ణతల వైశాల్యం ఫార్ములా ఏమవుతుంది అంటే two of L B plus B H plus H L. అంటే ఎల్బిహెచ్ లో ఆల్టర్నేట్ అనమాట, L B plus B H plus H L. Two of L B plus B H plus H L ఏమవుతుంది అంటే దీర్ఘఘనం యొక్క సంపూర్ణతల వైశాల్యము. నెక్స్ట్ ఘన పరిమాణము. ఘన పరిమాణము అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ పొడవు, వెడల్పు, ఎత్తుల యొక్క మూడు యొక్క ప్రొడక్ట్ అన్నమాట. అంటే ఎల్బిహెచ్. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనందరికీ తెలిసిందే. వైశాల్యము అంటే వైశాల్యము అంటే మనకు యూనిట్స్ మీటర్లో ఉంటే చదరపు మీటర్లోకి వస్తుంది, అదే సెంటీమీటర్స్ అయితే చదరపు సెంటీమీటర్ అవుతుంది. అంటే ఇక్కడ మనకు వైశాల్యము అంటేనే స్క్వేర్ పరంగా. నెక్స్ట్ ఘన పరిమాణము అనుకోండి, అంటే ఎల్బిహెచ్లు I mean పొడవు కానీ వెడల్పు కానీ ఎత్తులు కానీ సెంటీమీటర్లో ఇచ్చారనుకోండి, ఓకేనా, క్యూబిక్ సెంటీమీటర్స్ అవుతుంది, అంటే ఘన సెంటీమీటర్లు అవుతుంది. అదే మీటర్స్ లో ఇచ్చారనుకోండి క్యూబిక్ మీటర్స్ అంటే ఘన మీటర్లో వస్తుంది. అంటే ఘన పరిమాణము అంటే క్యూబ్ పరంగా చెప్తాము, వైశాల్యము అంటే స్క్వేర్ పరంగా చెప్తాం. ఇవి ఫార్ములాస్. నెక్స్ట్ ఘనాన్ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, ఘనం యొక్క ప్రకతల వైశాల్యం ఏంటి, సంపూర్ణతల వైశాల్యం ఏంటి, ఘన పరిమాణం ఏంటి, ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే సో ఇక్కడ మనకు పొడవు, వెడల్పు, ఎత్తులు మూడు అసమానంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫార్ములాస్ ఫామ్ అయినాయి. అదే ఘనాన్ని బేస్ చేసుకొని మీకు ఏం చెప్పాను, పొడవు, వెడల్పు, ఎత్తులు మూడు సమానంగా ఉంటాయి. సమానంగా అంటే L is equal to B is equal to H అవుతుంది. మరి ఆ పొడవు, వెడల్పు, ఎత్తులు నేను ఇక్కడ ఏమనుకున్నాను అంటే ఏ అనుకుంటున్నా. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవేళ ఫార్ములాస్ పరంగా అడగాలనుకుంటే ఒక సమఘనం యొక్క భుజము ఏ అయితే దాని యొక్క ఘన పరిమాణము లేదా సంపూర్ణతల వైశాల్యము లేదా ప్రక్కతల వైశాల్యము, ప్రక్కతలని మనము వక్రతల వైశాల్యం అని కూడా చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హెచ్ L B మూడు సమానము. ఆ మూడు సమానాన్ని నేను ఏమనుకున్నా? ఏ అనుకున్నా కాబట్టి A plus A two A into two A two A into two A మనకి ఏమవుతుంది? ఫోర్ ఏ స్క్వేర్ అవుతుంది. కాబట్టి ఘనం యొక్క ప్రక్కతల వైశాల్యము అంటే ఫార్ములా ఫోర్ ఏ స్క్వేర్. అంటే ఇక్కడ సింప్లీ ఇవి నోటెడ్ చేసుకుంటే ఇవి గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రక్కతల వైశాల్యం అంటేనే two H of L plus B, సంపూర్ణతల వైశాల్యం అంటేనే two of L B plus B H plus H L, ఘన పరిమాణము అంటేనే ఎల్బిహెచ్. పొడవు వెడల్పు ఎత్తు సమానంగా ఉంటే ఘనము, ఆ సమానంగా ఉండేటువంటి భుజాన్ని మనం ఏ అనుకుంటే ప్రక్కతల వైశాల్యము ఇక్కడ ఏ సబ్స్టిట్యూట్ చేసామనుకోండి two A A plus A two A two A into two A four A square. Next ఇక్కడ A A L length breadth అన్ని సమానం కాబట్టి length A breadth A height కూడా ఏనే సమానం కాబట్టి A into A A square A into A A square A into A A square అంటే A square plus A square plus A square three A square three A square into two మనకి ఏమవుతుంది? సిక్స్ ఏ స్క్వేర్. అంటే ఇక్కడ మనము ఘనం యొక్క సంపూర్ణతల వైశాల్యము అంటే ఫార్ములా ఏం చెప్పొచ్చు? సిక్స్ ఏ స్క్వేర్ గా చెప్పొచ్చు. అదే ఘన పరిమాణము అనుకోండి, ఎల్బిహెచ్ మూడు సమానము, ఆ సమానంగా ఉండేటువంటి కొలతను మనం ఏ అనుకున్నాం కాబట్టి A into A into A మనకి ఏమవుతుంది? ఏ క్యూబ్ అవుతుంది. అంటే ఘనం యొక్క ఘన పరిమాణం ఫార్ములా ఏంటి అంటే ఏ క్యూబ్. ఘనం యొక్క ఘన పరిమాణం ఏంటి? ఏ క్యూబ్. ఇప్పుడు డయాగ్నల్ కర్ణాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేసాం అనుకోండి, అంటే ఇక్కడ దీర్ఘఘనం యొక్క పొడవు వెడల్పు ఎత్తులు ఇచ్చేసి దాని యొక్క కర్ణాన్ని గుర్తించండి అంటాడు, లేదా పొడవు వెడల్పు కర్ణం ఇచ్చేసి ఎత్తును గుర్తించండి. So exam point of view ఎలాగైనా ఇవ్వచ్చు కాబట్టి దీర్ఘఘనం యొక్క కర్ణము డయాగ్నల్ అంటే formula square root of L square plus B square plus H square. Highlight చేసుకోండి. దీర్ఘఘనం యొక్క కర్ణం ఫార్ములా ఏంటి? Diagonal square root of L square plus B square plus H square. అదే ఘనాన్ని బేస్ చేసుకొని చెప్పామనుకోండి, ఈ మూడు సమానం, అప్పుడు A square A square A square three A square అవుతుంది. రూట్ ఉంది కాబట్టి ఏ స్క్వేర్ కి రూట్ మనకి ఏ అవుతుంది కాబట్టి రూట్ త్రీ ఇంటూ ఏ. అంటే ఘనాన్ని బేస్ చేసుకొని ఘనాన్ని బేస్ చేసుకొని ప్రక్కతల వైశాల్యము అంటే ఫోర్ ఏ స్క్వేర్, సంపూర్ణతల వైశాల్యము అంటే సిక్స్ ఏ స్క్వేర్, ఘన పరిమాణము అంటే ఏ క్యూబ్, భుజ అదే కర్ణము అంటే రూట్ త్రీ ఇంటూ ఏ. అక్కడ ఏ ఏంటి అంటే ఆ కర్ణం యొక్క భుజంగా మనం ఇక్కడ తీసుకుంటున్నాము. ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని ఇంకొక పాయింట్ చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఘనాన్ని బేస్ చేసుకునైనా దీర్ఘ ఘనాన్ని బేస్ చేసుకునైనా కానీ మనం ఇక్కడ కొంచెం దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటే మనం ఇక్కడ మరి ఘనానికి కానివ్వండి దీర్ఘ ఘనానికి కానివ్వండి మూలాలు ఎన్ని ఉంటాయి, మూలాలు ఎన్ని ఉంటాయి, దీన్ని మనం ఇంగ్లీష్ లో వర్టిసెస్ అంటాం, వర్టిసెస్ అంటాం. నెక్స్ట్ అంచులు ఎన్ని ఉంటాయి, దీన్నే మనం ఇంగ్లీష్ లో ఎడ్జెస్ అంటాం. నెక్స్ట్ ముఖాలు ఎన్ని ఉంటాయి, ముఖాలు అంటే మనం దీన్ని ఫేసెస్ అంటాం, ఫేసెస్ అంటాం. అంటే ఇక్కడ మనము ఒక ఘన పరిమాణాన్ని బేస్ చేసుకునైనా లేదా ఒక ఘనాన్ని బేస్ చేసుకునైనా కానివ్వండి, ముఖాలు అంచులు మూలాలు వరుసగా అది ఎలాగైనా ఇవ్వచ్చు. ఇంగ్లీష్ లో ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇంగ్లీష్ లో చిన్న లాజిక్ ఏంటి అంటే ఫైవ్ అనేది గుర్తుపెట్టుకుంటే చాలు. F I V E five, F I V E five అంటే ఫైవ్ తర్వాత సిక్స్ వస్తుంది కాబట్టి six faces, eight vertices, twelve edges.
ఓకేనా? సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఫైవ్ అంటే మనకు ఎఫ్ఐవి, ఇక్కడ ఎఫ్ అంటే ఏంటి? ఫేసెస్ అని, వి అంటే ఏంటి? వర్టిసెస్ అని, ఈ అంటే ఏంటి? ఎడ్జెస్ అని. సో ఫైవ్ తర్వాత సిక్స్ వస్తుంది కాబట్టి సిక్స్ ఫేసెస్ ఈవెన్ నెంబర్స్ పరంగా, eight vertices, twelve edges. Simple logic. అంటే ఇక్కడ వర్టిసెస్ మూలాలు ఎన్ని అని చెప్తున్నాం, ఇక్కడ వర్టిసెస్ ఎన్ని? ఎయిట్. నెక్స్ట్ అంచులు ఎడ్జెస్ ఎన్ని? ట్వెల్వ్. ముఖాలు ఫేసెస్ ఎన్ని? సిక్స్. హైలైట్ చేసుకోండి. మనకు ఓవరాల్ గా ఒక దీర్ఘఘనాన్ని బేస్ చేసుకొని మూలాలు ఎనిమిది, అంచులు పన్నెండు, ముఖాలు ఎన్ని ఉంటాయంటే ఆరు ఉంటాయి. ఇది మనకు కొంచెం ఎక్స్టెండ్. దీన్ని ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేసాము అనుకోండి, ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేస్తే ఒక ఘనం యొక్క ఘనం యొక్క భుజాన్ని టెన్ పర్సెంట్ పెంచితే దాని ఘన పరిమాణము ఎంత శాతం పెరుగుతుంది? లేదా ఒక ఘనం యొక్క భుజము ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తే దాని ఘన పరిమాణము ఎంత శాతం తగ్గుతుంది? ఇలా క్వశ్చన్ అడిగాడు అనుకోండి, మనం సింపుల్ గా ఏం చెప్పొచ్చు అంటే ఒక ఘనం యొక్క ఒక ఘనం యొక్క భుజాన్ని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏ పర్సెంట్ పెంచుతున్నా, ఏ పర్సెంట్ పెంచుతున్నా అంటే టెన్ పర్సెంట్ కానివ్వండి, ఫిఫ్టీన్ పర్సెంట్ కానివ్వండి, ఫైవ్ పర్సెంట్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో ఏ పర్సెంట్ పెంచితే దాని ఘన పరిమాణం ఎంత పెరుగుతుంది అంటే formula three A plus three A square by hundred plus A cube by hundred square. ఇది మనకి ఏమవుతుంది అంటే ఆ దీర్ఘ ఘనం యొక్క సరే ఆ ఘనం యొక్క ఘన పరిమాణం అనేది ఎంత శాతం పెరుగుతుంది అని. అదే ఏ పర్సెంట్ తగ్గితే అని ఇచ్చాడు అనుకోండి, తగ్గితే అంటే ఏ ప్లస్ లో మైనస్ తీసుకుంటాం కదా, ఇక్కడ మైనస్ తీసుకుంటే మైనస్ త్రీ ఏ, ఇక్కడ ఏ స్క్వేర్ ఉంది కాబట్టి minus into minus plus A కాబట్టి plus three A square by hundred. మరి A cube minus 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 అంటే మైనస్ ఏ వస్తుంది కాబట్టి minus A cube by hundred square. అంటే ఇక్కడ మనకు ఏ పర్సెంట్ తగ్గితే అని ఇస్తే మాత్రము minus three A plus three A square by hundred plus minus sorry minus A cube by hundred square. ఇది మనం చెప్పొచ్చు. ఇదే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేశాడు అనుకోండి, ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తే రెండు ఘనాలను బేస్ చేసుకొని రెండు ఘనాల ఘనపరిమాణాలు ఘనపరిమాణాలు for example nine something percentage పరంగా sixty four is to one twenty five percent అయితే దాని భుజము భుజాలు ఏ నిష్పత్తిలో ఉంటాయి? రెండు ఘనాల రెండు ఘనాల ఘన పరిమాణాలు sixty four is to one twenty five అయితే దాని భుజాలు ఏ నిష్పత్తిలో ఉంటాయి అంటాడు. మరి ఇక్కడ ఘనాలు అంటే క్యూబ్ కదా, క్యూబ్. మరి భుజాలకు వచ్చేసరికి మనకి ఏ కదా, అంటే క్యూబ్ రూట్ అవుద్ది. Cube root of sixty four ఏమవుతుంది? ఫోర్ అవుతుంది. Cube root of one twenty five మనకి ఏమవుతుంది? ఫైవ్ అవుతుంది. అంటే ఇక్కడ రెండు ఘనాల ఘన పరిమాణాలు sixty four is to one twenty five అయితే వాటి యొక్క భుజాలు ఏ నిష్పత్తిలో ఉంటాయి అంటే ఫోర్ is to five నిష్పత్తిలో ఉంటాయి. సింపులే కదా. అంటే ఇదే క్వశ్చన్ రివర్స్ అడిగాడు అనుకోండి, రెండు ఘనాల భుజాలు ఫోర్ is to five నిష్పత్తిలో ఉంటే, రెండు ఘనాల భుజాలు ఫోర్ is to five నిష్పత్తిలో ఉంటే ఘన పరిమాణాలు ఏ నిష్పత్తిలో ఉంటాయి? ఘన పరిమాణాలు అంటే మనకు క్యూబ్ రావాలి కాబట్టి ఫోర్, ఫోర్ క్యూబ్ ఎంత? Sixty four. Five, five cube ఎంత? One twenty five.
అదే సంపూర్ణతల వైశాల్యాలు ఏ నిష్పత్తిలో ఉంటాయని ఇచ్చాడు అనుకోండి, సిక్స్ కాన్స్టెంట్ కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం లేదు. భుజాలు ఫోర్ is to five నిష్పత్తిలో ఉంటే సంపూర్ణతల వైశాల్యాలు ఏ నిష్పత్తిలో ఉంటాయి? సంపూర్ణతలు కావచ్చు, ప్రక్కతలు కావచ్చు, వైశాల్యాలు ఏ నిష్పత్తిలో ఉంటాయంటే ఇది స్క్వేర్ కాబట్టి four square sixteen, five square ఎంత? Twenty five. అంటే ఇక్కడ భుజాలను బేస్ చేసుకొని భుజాలను బేస్ చేసుకొని వైశాల్యాలు అయితే మనం స్క్వేర్ చేయాలి, ఘన పరిమాణాలు అయితే క్యూబ్ చేయాలి. ఇన్ కేసు ఘన పరిమాణాల నిష్పత్తి ఇచ్చి భుజాల పరంగా వెళ్ళాలంటే క్యూబ్ రూట్ కనుక్కోవాలి, వైశాల్యాల నిష్పత్తి ఇచ్చేసి భుజాల పరంగా కావాలి అంటే స్క్వేర్ రూట్ కనుక్కుంటే సరిపోతుంది. అది కొంచెం ఇంకా మనం దాని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ పరంగా చెప్పాలనుకుంటే ఇదే క్వశ్చన్ దీన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేశాను అనుకోండి, ఇంకొంచెం ఎక్స్టెండ్ చేశాను అంటే అర్థం ఏంటి అంటే ఇది ఆల్రెడీ ఘనము, ఇదే ఘనానికి నేను ఇంకొక ఘనం యాడ్ చేస్తున్నా పక్కన, ఇలా ఇంకొక ఘనం ఏం చేస్తున్నా యాడ్ చేస్తున్నా, చూడండి యాడ్ చేశాను. లేదా దీనికి ఇంకొక ఘనం యాడ్ చేస్తున్నా అంటే ఒక ఘనము పక్కన రెండు ఘనాలు కానివ్వండి, మూడు ఘనాలు కానివ్వండి, నాలుగు ఘనాలు కానివ్వండి, ఇలా కలుపుకుంటూ పోతే ఇలా కలుపుకుంటూ పోతే మనకు అక్కడ ఏమవుతుంది అంటే ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు దీన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే పక్క పక్కన ఉన్నాయి అనుకోండి, అది పక్క పక్కన ఉండొచ్చు లేదా ఎలాగైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దీర్ఘఘనాన్ని బేస్ చేసుకొని చెప్పాను, దీని పక్కన ఇంకోటి ఇచ్చాను అనుకోండి, ఓకేనా. వెడల్పు ఎత్తులో ఎటువంటి మార్పు ఉండదు, వెడల్పు ఎత్తులో ఎటువంటి మార్పు ఉండదు అంటే అర్థం ఏంటి అంటే మీకు ఇక్కడ క్లియర్ గా చెప్తున్నా చూడండి. ఇక్కడ దీర్ఘఘనాన్ని బేస్ చేసుకొని పక్కన ఇంకోటి ఇచ్చాను అనుకోండి, అంటే రెండు దీర్ఘఘనాలు పక్క పక్కన ఇచ్చాము, ఓకేనా. పొడవిచ్చాడు, వెడల్పు ఇచ్చాడు, ఎత్తు ఇచ్చాడు. రెండు దీర్ఘఘనాలు పక్క పక్కన ఇచ్చినప్పుడు సో ఆ ఏర్పడి కొత్తగా ఏర్పడినటువంటి దీర్ఘఘనం యొక్క ఆ సంపూర్ణతల వైశాల్యం ఎంత అంటాడు, కొత్తగా ఏర్పడిన దాని యొక్క. అంటే ఇక్కడ మనకు కొత్తగా రెండు పక్క పక్కన ఏర్పరిచాము అనుకోండి, పొడవు మాత్రమే మారుతుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎల్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎల్, అంటే ఎల్ ప్లస్ ఎల్ ఏమవుతుంది, టూ ఎల్ అవుతుంది, టూ ఎల్ అవుతుంది. అదే విధంగా బ్రెడ్త్ లో హైట్ లో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఇన్ కేసు మూడు యాడ్ చేశాడు అనుకోండి పక్క పక్కనే, L plus L plus L three L అవుతుంది. బ్రెత్ బిహెచ్ లో ఎటువంటి మార్పు అనేది ఉండదు, అంటే పొడవులో మాత్రమే మార్పు ఉంటుంది, వెడల్పు ఎత్తులో ఎటువంటి మార్పు ఉండదు. హైలైట్ అయిందా? అంటే పక్క పక్కన రెండు యాడ్ చేసామనుకోండి పొడవు ఏమవుతుంది, టూ ఎల్ అవుతుంది. మూడు యాడ్ చేశాడు అనుకోండి పొడవు ఏమవుతుంది, త్రీ ఎల్ అవుతుంది. పక్క పక్కన నాలుగు యాడ్ చేశాడు అనుకోండి పొడవు ఏమవుతుంది, ఫోర్ ఎల్ అవుతుంది. సో రెండు యాడ్ చేసినా, మూడు యాడ్ చేసినా, నాలుగు యాడ్ చేసినా వెడల్పు ఎత్తులో ఎటువంటి మార్పు ఉండదు. అంటే బ్రెడ్త్ వెడల్పు ఎంత అయితే ఉంటుందో అంతే ఉంటుంది, ఎత్తు ఎంత అయితే ఉంటుందో అంతే ఉంటుంది, పొడవులో మాత్రమే మార్పు ఉంటుంది. రెండు యాడ్ చేస్తే టూ ఎల్ అవుతుంది, మూడు యాడ్ చేస్తే త్రీ ఎల్ అవుతుంది. అది కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్తూపాన్ని బేస్ చేసుకొని చెప్పాము అనుకోండి, సిలిండ్రికల్ షేప్, ఇది మీకు అందరికీ తెలిసిందే సిలిండ్రికల్ షేప్. సో ఇది రేడియస్ are, ఇది మనకి ఏమవుతుంది, హైట్ హెచ్ అవుతుంది.
మరి దీన్ని బేస్ చేసుకొని ప్రక్కతల వైశాల్యము, సంపూర్ణతల వైశాల్యము, ఘన పరిమాణాలు ఫార్ములాస్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సంపూర్ణతల ప్రక్కతల వైశాల్యము అన్నా ఒకటే, వక్రతల వైశాల్యము అన్నా ఒకటే. లాటరల్ సర్ఫేస్ ఏరియా అంటాం, టోటల్ సర్ఫేస్ ఏరియా అంటాం, వాల్యూమ్ అంటాం. ఇక్కడ సిలిండర్ బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే రేడియస్ are ఉంది, హైట్ హెచ్ ఉంది. అంటే ఇక్కడ రేడియస్ హైట్ రెండింటి యొక్క రిలేషన్ బేస్ చేసుకొని ఉంటుంది. రెండింటి యొక్క రిలేషన్ బేస్ చేసుకొని వైశాల్యము అంటే స్క్వేర్ పరంగా, అంటే పవర్స్ పరంగా రెండింటి పరంగా టూ రావాలి. అదే ఘన పరిమాణము అంటే క్యూబ్ పరంగా ఉంటుంది. మరి ప్రక్కతల వైశాల్యము అంటే ఏంటి? టూ పై కాన్స్టెంట్. ఇక్కడ two pi constant, two pi R H, R H అంటే పవర్ వన్ వన్ కాబట్టి స్క్వేర్ పరంగా వచ్చినట్టు అనమాట. ఇక్కడ ఘన పరిమాణం అంటే క్యూబ్ కదా, ఆర్ స్క్వేర్ హెచ్ అనమాట. అది తర్వాత విషయం, ఓకేనా. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది స్తూపం యొక్క ప్రక్కతల వైశాల్యము అంటే formula two pi R H, two pi R H highlight చేసుకోండి. అదే సంపూర్ణతల వైశాల్యము అయితేనేమో సంపూర్ణతల వైశాల్యము అయితేనేమో ప్రక్కతల వైశాల్యం ఉంటుంది, రెండు వృత్తాల యొక్క వైశాల్యాలు. వృత్త వైశాల్యం ఏంటి? పై ఆర్ స్క్వేర్. రెండు వృత్తాల యొక్క వైశాల్య వైశాల్యాలు ఏమవుతాయి? Two pi are square. అంటే ఇక్కడ మనకు pi R two pi R H plus two pi R square simplify చేస్తే మనకి ఏమొస్తుందంటే two pi R of R plus H, two pi R of R plus H. అంటే ఇక్కడ స్తూపాన్ని బేస్ చేసుకొని ప్రక్కతల వైశాల్యము అయితేనేమో టూ పై ఆర్ హెచ్, స్తూపాన్ని బేస్ చేసుకొని సంపూర్ణతల వైశాల్యం అయితేనేమో two pi R of R plus H. Next ఘన పరిమాణం అయితేనేమో పై ఆర్ స్క్వేర్ హెచ్. ఏంటి? పై ఆర్ స్క్వేర్ హెచ్. ఇది స్తూపాన్ని బేస్ చేసుకొని. నెక్స్ట్ శంకువును బేస్ చేసుకొని, ఇక్కడ స్తూపాన్ని బేస్ చేసుకొని కూడా చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఏంటి ఇక్కడ మనకు రెండు స్తూపాల యొక్క ఘన పరిమాణాలు ఘన పరిమాణాలు త్రీ is to four నిష్పత్తి, వాటి యొక్క వ్యాసార్థాలు ఫైవ్ is to five నిష్పత్తిలో ఉంటే వాటి యొక్క ఎత్తులు ఏ నిష్పత్తిలో ఉంటాయి అంటే మనం simply V is equal to V is equal to R square H అంటే పై అనేది కాన్స్టెంట్ కదా, పై కాన్స్టెంట్ తీసేసాం అనుకోండి. ఇన్ కేస్ హెచ్ క్యాలిక్యులేట్ చేయమని ఇచ్చాడు అనుకోండి, ఆర్ స్క్వేర్ ఈ సైడ్ అండి. ఇన్ కేసు ఘన పరిమాణాలు అడిగాడు అనుకోండి, ఆర్ స్క్వేర్ హెచ్ అలాగే ఉంచండి. అలా ఆ ఫార్ములాని బేస్ చేసుకుని కూడా మీరు రేషియోస్ లైక్ మీరు ఈజీగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ శంకువు, దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాము? కోన్ అంటాం. మరి కోన్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే కోన్ యొక్క షేప్ అందరికీ తెలిసిందే. కోన్ అంటే ఐస్ క్రీమ్ కోన్ లా కావచ్చు, లేదా టోపీ కావచ్చు, అలా మనకు దీన్ని బేస్ చేసుకుని చెప్పొచ్చు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది రేడియస్ are అవుతుంది, నెక్స్ట్ ఇది హైట్ అవుతుంది. మరి ఇది ఏమవుతుందంటే స్లాంట్ హైట్, స్లాంట్ హైట్ ఓకేనా. ఏటవాలు ఎత్తు అంటాం తెలుగులో, ఏటవాలు ఎత్తు, స్లాంట్ హైట్ అంటాం ఎల్ అనేది.
ఇప్పుడు ఫస్ట్ ఈ మూడింటి యొక్క రిలేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇది ఏ ఆకారంలో ఉంది అందరికీ తెలిసిందే. ఇది ఏ ఆకారంలో ఉంది? లంబకోణ త్రిభుజము. త్రిభుజంలో మనకి లంబకోణ త్రిభుజంలో ఆకారంలో ఉంది. లంబకోణ త్రిభుజము అంటే మనకి ఏం గుర్తు రావాలి? కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. ఇక్కడ కర్ణం ఏంటి? ఎల్, అంటే ఎల్ స్క్వేర్. కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్, అంటే R square plus H square. అంటే ఇక్కడ ఎల్ కి ఆర్ కి హెచ్ కి రిలేషన్ మనకి ఏమవుతుంది అంటే R square is sorry L square is equal to R square plus H square. ఇక్కడ ఏవైనా రెండు ఇచ్చేసి ఒకటి క్యాలిక్యులేట్ చేయమని ఇవ్వచ్చు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది శంకువును బేస్ చేసుకొని ఏటవాలు ఎత్తు, ఎత్తు వ్యాసార్థాల యొక్క రిలేషన్స్ మనకి ఏమవుతాయంటే ఏటవాలు ఎత్తు ఎల్, వ్యాసార్థము ఆర్, ఎత్తు హెచ్ అనుకుంటే L square is equal to R square plus H square. Next ప్రక్కతల వైశాల్యము అంటే ఫార్ములా పైఆర్ఎల్. ఏంటి? పైఆర్ఎల్. నెక్స్ట్ సంపూర్ణతల వైశాల్యము అంటేనే మనకు ఇక్కడ ఒక ఎత్తే ఉంది, ఒక వృత్తం పరంగానే ఉంది కాబట్టి pi R L plus pi R square. అంటే ఇక్కడైతేనేమో ప్రక్కతల వైశాల్యము వన్ టూ కాబట్టి టూ ఇంటూ వృత్త వైశాల్యం చేసాము. ఇక్కడైతేనేమో ప్రక్కతల వైశాల్యము ప్లస్ వృత్త వైశాల్యము అంటే పై are square. Simplify చేస్తే pi R of L plus R. Next ఘన పరిమాణం అయితేనేమో one by three of pi R square H. ఇక్కడైతేనేమో pi are square H ఉంటుంది. రెండింటికి రిలేషన్ చూడండి. స్తూపం యొక్క ఘన పరిమాణం అయితేనేమో పై are square H, శంకువు యొక్క ఘన పరిమాణం అయితేనేమో one by three pi R square H. Highlight చేసుకోండి ఫార్ములాస్. నెక్స్ట్ గోళాన్ని బేస్ చేసుకొని ఫార్ములాస్ అబ్జర్వ్ చేస్తే ఇంగ్లీష్ లో స్పియర్ అంటాం. మరి దీన్ని బేస్ చేసుకొని ఉపరితల వైశాల్యము ఘన పరిమాణము, గోళాన్ని బేస్ చేసుకొని అయితే మనకు ఉపరితల వైశాల్యము ఘన పరిమాణం మాత్రమే ఉంటాయి. అదే అర్ధగోళాన్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే, హెమిస్పియర్ అబ్జర్వ్ చేస్తే మనకు అర్ధగోళాన్ని బేస్ చేసుకొని మనకు వక్రతల వైశాల్యం ఉంటుంది, అంటే ఉపరితల వైశాల్యం ఉంటుంది, సంపూర్ణతల వైశాల్యం ఉంటుంది, ఘన పరిమాణం ఉంటుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఈ రెండు ఫార్ములాస్ అబ్జర్వ్ చేయండి. గోళం స్పియర్ ను బేస్ చేసుకొని ఉపరితల వైశాల్యం ఫార్ములా ఏమవుతుంది అంటే four pi R square, four into వృత్త వైశాల్యము. సింపుల్ గా అంటే మనకు గోళము అంటేనే స్పియర్ అంటేనే ఒక వృత్తాకారంలో ఉంటుంది కాబట్టి ఫోర్ ఇంటూ వృత్త వైశాల్యము ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఫోర్ పై are square అంటే ఇక్కడ రేడియస్ మాత్రమే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఘన పరిమాణాన్ని బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే, ఘన పరిమాణాన్ని బేస్ చేసుకొని గోళం యొక్క ఘన పరిమాణము అంటేనే మనకు ఫార్ములా ఏంటి? Four by three pi R cube, four by three pi R cube. ఈ రెండు ఫార్ములాస్ గుర్తుంటే చాలు, మిగతా అర్ధగోళాన్ని బేస్ చేసుకొని ఈజీగా చెప్పేయచ్చు. మరి అర్ధగోళాన్ని బేస్ చేసుకొని వక్రతల వైశాల్యము అంటే ఉపరితల వైశాల్యము అంటేనేమో దీనిలో సగం కాబట్టి ఫోర్ పై are square లో సగం ఎంత? Two pi r square. అదే సంపూర్ణతల వైశాల్యము అనుకోండి, అర్ధగోళాన్ని బేస్ చేసుకొని సంపూర్ణతల వైశాల్యము అంటే ఇంకొక వృత్త వైశాల్యం ఉంటుంది, అంటే మనకి ఏమొస్తుంది? త్రీ పై are square వస్తుంది. అదే వృత్త వైశాల్యాన్ని బేస్ చేసుకొని ఘన పరిమాణం అయితే వృత్త వైశ వృత్త ఘన పరిమాణంలో సగము అంటే ఫోర్ బై త్రీలో సగం మనకు టూ బై త్రీ కాబట్టి two by three pi r cube. అంటే ఇక్కడ గోళం ఉపరితల వైశాల్యము అంటేనేమో ఫోర్ పై are square, గోళం యొక్క ఘన పరిమాణము అంటేనేమో four by three pi r cube. అదే అర్ధగోళాన్ని బేస్ చేసుకొని అర్ధగోళం యొక్క ఉపరితల వైశాల్యము అయితేనేమో దీనిలో సగము టూ పై are square, అర్ధగోళం యొక్క సంపూర్ణతల వైశాల్యం అయితేనేమో త్రీ పై are square, అర్ధగోళం యొక్క ఘన పరిమాణం అయితేనేమో ఫోర్ బై త్రీ సగం టూ బై త్రీ కాబట్టి two by three pi r cube. అదే గుల్ల ఘన పరిమాణాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేసామనుకోండి, ఘన పరిమాణంలోనే మనకు ఈ ఆర్ స్క్వేర్ బదులు capital R square minus small r square ఉంటుంది. అంటే కాన్స్టెంట్ టర్మ్ యాజ్ యూజువల్ గా ఉంటుంది. Four by three pi common, అది దేనికైనా కానివ్వండి constant term four by three pi common. ఇక్కడ ఆర్ క్యూబ్ ఉంది కాబట్టి capital R cube minus small r cube అవుతుంది. ఇది గుల్ల ఘన పరిమాణాన్ని బేస్ చేసుకొని ఫార్ములా. సో ఓవరాల్ గా మీకు క్యూబ్ అంటే ఏంటి, క్యూబాయిడ్ అంటే ఏంటి, ఆ స్తూపము, మొత్తం మీద క్యూబు, క్యూబాయిడ్ మీకు చెప్పినటువంటి ఫార్ములాస్ పరంగా అబ్జర్వ్ చేస్తే cylinder, next cone, next sphere, వీటి యొక్క ఫార్ములాస్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది.